ఎవరేం చేస్తున్నారు? మళ్ళీ ఏదైనా ఒక్క సీటు గెలిచినా ఆ సీట్ని kcr ఆయన అకౌంట్లో పెట్టుకొని ఢిల్లీలో పోయి మనల్ని కూడా అమ్మే పరిస్థితి వస్తుంది. మన యొక్క మనోభావానికి వ్యతిరేకంగా, ప్రత్యేక హోదాకు వ్యతిరేకంగా మొన్న అన్నారు ఫెడరల్ ఫ్రంట్ పెడతామని. ఈయనే చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఏం చెప్పాడు? ఫెడరల్ ఫ్రంట్ పెడుతున్నాడు, మాకు ప్రత్యేక హోదాకు సహకరిస్తానాడని. ఎందుకు చెప్పలేదు? ఎందుకు అనౌన్స్ చేయలేదు? ఎందుకు కేంద్రానికి లెటర్ రాయలేదు? రాయమనండి. నీకు ఇన్ని చెప్తున్నారు, ఇప్పుడు రాయిపించండి మీరు. ప్రత్యేక హోదా ఆంధ్రాకి ఇవ్వడానికి నాకు అబ్జెక్షన్ లేదని జగన్మోహన్ రెడ్డి kcr ఒప్పించాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్తో కూడిన ప్రత్యేక హోదా ఇస్తామని డిమాండ్ చేసింది మీరు, దానికి కూడా చెప్పించాల్సిన అవసరం ఉంది. పోలవరం పైన లేకపోతే గోదావరి పైన కట్టే ప్రాజెక్టుల పైన అడ్డుపడ్డారు. ముందు మీ పిటిషన్ విత్డ్రా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు గోదావరి ట్రిబ్యునల్, గోదావరి వాటర్ ట్రిబ్యునల్ ఉంది, అఫెక్స్ బాడీ ఉంది, అదే మరి కృష్ణా బోర్డు కూడా ఉంది. ఈ రెండు బోర్డులు ఏనీయకుండా చేస్తూ పెత్తనం చేయాలనుకుంటున్నారు. దాని గురించి మాట్లాడమంటున్నాం. అదే సమయంలో గోదావరి పెన్నా రివర్స్ మనం లింక్ చేస్తే మీకు నష్టమేంటి? ఎందుకు అడుగుతున్నారు మీరు? దానిపైన సమాధానం చెప్పమంటున్నా. దానిపైన ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో he has to answer. You are taking support from Telangana, from TRS. నీకు డబ్బులు కావాలి, డబ్బుల పిచ్చింది, ఇప్పటికే 1000 కోట్లు పంపించారని. అందరూ అప్రమత్తంగా ఉండాలి. చాలా విచ్చలవిడిగా ఖర్చు పెడతారు, డబ్బుల మాయలో పెడతారు. ఆ డబ్బుల మాయలో పెట్టిన ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తాం, యాక్షన్ తీసుకోమంటాం. దీన్ని కూడా వాచ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడి నుంచి వస్తుంది మీకు ఈ డబ్బులు? నేను అందుకే చాలాసార్లు ఎన్నికల్లో మామూలు అప్పుడు కూడా చెప్పాను, 2000 రూపాయలు 500 రూపాయలు రద్దు చేయమన్నాం. నేను 1000 రూపాయలు రద్దు చేయమన్నాను. నరేంద్ర మోడీ గారు 2000 రూపాయలు తీసుకొచ్చారు, ఇంకా సులభంగా డిస్ట్రిబ్యూట్ చేయొచ్చని. ఎన్నికల్ని పొల్యూట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇది దుర్మార్గమైన కార్యక్రమం. 5 సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే ఒక రాజకీయ పార్టీగా అధికారంలో ఉన్న గవర్నమెంట్లో ఉన్న ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టాలండి? నేను అడుగుతున్నా. ఒక నీతి నిజాయితీగా రాజకీయాలు చేద్దాం, ఎందుకు ఇవన్నీ తేవాలి? ఇన్నేళ్లు కష్టపడ్డాం, ఎందుకు ఇలాంటి అవకతవకలు చేసే సిస్టమ్స్ మీరు కరెక్ట్ చేయరని చెప్పి అడుగుతున్నా. స్వార్థం ఎక్కువైనప్పుడు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా ఇది మొత్తం 5 కోట్ల ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం ఈ ఎన్నికల్లో అదే ప్రధానమైనటువంటి ఇష్యూగా ఉంటుంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఇన్ని అన్యాయాలు చేస్తే, కేంద్రం ఎంత అన్యాయాలు చేస్తే, అలాంటి ప్రభుత్వానికి వంతన పాడిన వ్యక్తులకి ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేసే అర్హత కూడా లేదు. నేను I'm very clear.